అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీలో భూమా అఖిలప్రియ గారి ఆధ్వర్యంలో, భార్గవ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా విఖ్యాత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఈరోజు టీడీపీ పార్టీలో ఎన్నో సంక్షేమ పథకాలకు నాంది పలికిన పార్టీ టీడీపీ పార్టీ. అలాంటి పార్టీలో జాయిన్ కావడం అంటే చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు బీజేపీ పార్టీలో జాయిన్ అవ్వడం కొంచెం లేట్ అయింది. అది ఒక వేరే విధంగా వెళ్ళిపోయి జాయిన్ కావాల్సి వచ్చింది అక్కడ. కాబట్టి ఎట్టకేలకు మళ్ళీ అఖిలప్రియ గారి ఆధ్వర్యంలో వారికి సేవ చేసుకునే భాగ్యం మాకు కలగడం చాలా హ్యాపీగా ఉంది. అదేవిధంగా మీరు చూస్తారు, ఇన్ని రోజుల నుంచి కొందరు మాట్లాడుతున్నారు అఖిలప్రియ గారి గురించి, వాళ్ళ తండ్రి గారి గురించి. అప్పుడు గంగులోళ్ళు అందరు కలిసి 2004లో శాంతి యాత్ర చేశాము గంగులోళ్ళు అందరు కలిసి అని చెప్పేసి. ఆ రోజు గంగుల ప్రభాకర్ రెడ్డి గారు ఇటుపక్క జాయిన్ అయిపోయి ఆ రోజు నాయిరెడ్డి గారి సమక్షంలో జాయిన్ అయ్యారు. వాళ్ళు వచ్చి నాయిరెడ్డి గారు వెళ్ళి వాళ్ళతో కలిసి జాయిన్ అయ్యి శాంతి యాత్రలు, శాంతి కపోతాలు ఎగరేయలేదు. అవన్నీ అవాస్తవాలు మాట్లాడడం అంటే ఈరోజు ఫ్యాషన్ అయిపోయింది ఈ రోజుల్లో. ఇంకొకటి, నేను అటు పక్క వెళ్తే 25,000 మెజార్టీతో అఖిలప్రియ గారు గెలుస్తా అని చెప్పారు. అయ్యా, మీరు ఉండేది భూమవర్గంలో ఉన్నప్పుడు మీరు పోటీ చేస్తే ఇక్కడున్న వర్గం చీలిపోయి అటుపక్కన్న వైసీపీ క్యాండిడేట్కు మేలు జరుగుతుంది, కానీ ఇటుపక్క భూమా అఖిలప్రియ గారు అట్ట జరుగుతుంది అంటే ఏది మాట్లాడినా అవాస్తవాలు మాట్లాడాలా, ఏది చెప్పినా అవాస్తవం చెప్పాలా? అంటే పార్టీ క్యాడర్ నిలబెట్టుకోవాలని అని చెప్పేసి పార్టీలో బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యారు. జాయిన్ ఇన్ని రోజులు ఖర్చు పెట్టినాం, చేసినాము, ఈరోజు మాకు పార్టీ పలకడం లేదు అని చెప్పేసి వైసీపీ పార్టీలో పోతారు. అంటే మిమ్మల్ని నమ్ముకోవచ్చును మాత్రము నాశనం అయిపోవాలా? మీరు పార్టీలో జాయిన్ అవ్వడం ఎందుకు, ఖర్చు పెట్టుకోవడం ఎందుకు, వర్గాన్ని చీల్చడం ఎందుకు, మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ గంగులలో కలపడం ఎందుకు? అంటే పార్టీ అంటే జోక్ అయిపోయింది ఈరోజు. అంటే మీకు ఈరోజు డబ్బులు లేకనా, లేకపోతే ఇండిపెండెంట్ పడే సత్తా లేకనా? మీ సత్తా ఏంటో ఇండిపెండెంట్ పడి చూపించుకోవాలి కదా. పార్టీలో జాయిన్ అయినప్పుడు ఇండిపెండెంట్ పడి చూపించుకోవాలి మీరు ఏందనేది. అది చూపించుకోకుండా ఊరికే ఏదో 4 ఏళ్ళు తిరిగినాము, డబ్బులు ఖర్చు పెట్టుకున్నాము, చేసినాము, మాకు ఈరోజు మాకు ఏం జరగడం లే అనే విధంగా పోయి అటుపక్క పార్టీలో జాయిన్ అయిపోతే తిరిగిన వాళ్ళ పరిస్థితి ఏంది, వర్గం ఉన్న పరిస్థితి ఏంది? ఇటు పక్క ఉండేది భూమా వర్గం, గంగుల వర్గమే, వర్గాల పరిస్థితి ఏంది? అంటే వర్గ రాజకీయం ఇక్కడ జరుగుతున్నప్పుడు మీ ఇష్టానుసారం పోయి జాయిన్ అయిపోతే ఎటువంటి సందేశాలు ఇస్తున్నారు మీరు కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ? ఈరోజు భూమా గంగుల వర్గం చేరడం అనేది ఎంత గలీజవరం అంటే ఈరోజు మీ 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 ఉనికి మీరే పోగొట్టుకున్నారు. అంటే ఒక లీడర్ స్థాయి నుంచి ఏదో కింద కార్యకర్త స్థాయికి పోయాను. ఇప్పుడు మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేస్తారు, నేను 25,000 ఓటు చీలుస్తాను, ఇవి చెప్పుకుంటూ పోతే జనాలు నవ్వుతున్నారు. కాబట్టి ఇక్కడైనా సక్రమైన రాజకీయాలు నేర్చుకొని కొంచెం ఎవరి దగ్గరైనా చెప్పించుకోండి మీరు. ఎట్లుంటుంది రాజకీయం చేస్తే, ఎలా ఉండాలా రాజకీయంలో ఉంటే, ఎలా నడుచుకోవాలి మనము, ప్రజల్ని ఎలా ఆకర్షించుకోవాలా, ఇవి నేర్చుకోవాలి. కానీ ఏదో డబ్బులు ఉన్న రాజకీయం దిగడము, అవి అయిపోతున్నాయని చెప్పేసి మళ్ళీ వేరే పాటలకు పోతే ఇవి కాదు రాజకీయం అనేది. మనకు వర్గం ఉంటుంది, ఆ వర్గాన్ని కాపాడుకోవాలా.
ఇదే విధంగా మొన్న మాట్లాడారు, భూమానారెడ్డి గారు మీద టీడీపీ వాళ్ళు కేసు పెట్టారంట. ఎక్కడ? నంద్యాలలో ఆ మీటింగ్, మున్సిపల్ కార్యాలయంలో మీటింగ్ జరుగుతుంది. నీ మీదే మందలూరులో కేసు పెట్టినారు కదయ్యా. నువ్వు పోయి ట్యాంక్ కట్టించినావు, ట్యాంక్ పైప్ పగలు కొట్టామని చెప్పేసి, ఒక ఆడామె చేయబట్టినామని చెప్పి నువ్వు నీ మీద కేసు పెట్టినారు. నువ్వు పోయింది ఎందుకు అక్కడికి? పైప్ పగలు కొట్టారని చెప్పి పోయి పైపు రిపేర్ చెప్పి పోయినావు. చెప్పేసి నీ మీద కేసు పెట్టినారు కదా. మన సర్పంచ్ ఆడామెతో కేసు పెట్టించా, చేయబట్టినారు, చీరలాగినారని చెప్పేసి. మరి నువ్వేం సమాధానం చెప్తావు దానికి? అంటే ఇంత ఘోరమైన చిల్లర రాజకీయాలు చేయడంలో మీరు ముందుంటారు. అవన్నీ మానుకొని కానీ కార్యకర్తలకు కానీ ఏదైనా చెప్పే విధానంగా చెప్పినప్పుడు కొంచెం మనం సెన్స్ పెట్టి మనం ఏం మాట్లాడతామో అర్థం చేసుకొని చేయవలసిందిగా కోరుతున్నాము. Thank you.